తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖ చంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. దయకు సముద్రము వంటి తల్లి దయానిధి, తవ సుప్రభాతం మీకు సుప్రభాతం, అరవిందలోచనే తామర పూలు వంటి నేత్రద్వయము కలదాన, భవతు ప్రసన్నముఖ చంద్రమండలే ప్రసన్నమైనటువంటి చంద్రబింబం వంటి ముఖమండలము గల ఓ లక్ష్మీదేవి, తవ సుప్రభాతం అరవిందలోచనే భవతు ప్రసన్న ముఖ చంద్రమండలే విధి శంకర ఇంద్ర వనితాభి అర్చుతే. విధి అంటే బ్రహ్మగారు, చతుర్ముఖ బ్రహ్మ, అలాగే శంకరుడు, అలాగే ఇంద్రుడు, వారి యొక్క పత్నులు సరస్వతీదేవి, పార్వతీదేవి, శచీదేవి, ఇటువంటి వాళ్ళంతా నీకు సేవ చేస్తుంటారమ్మా, అర్చిస్తుంటారు. వనితాభిరక్షితే వృషశైలనాథ దయితే దయానిదే. వృషశైలనాథుని యొక్క పత్నివమ్మ నీవు, ప్రియురాలవు అని దీని యొక్క అర్థం. నాలుగవ శ్లోకం వెంకటేశ్వర సుప్రభాతంలో. అయితే రోజు మనం ఉదయం అమ్మను పూజిస్తుంటాము. అప్పుడు లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం. దేవ వనితలంతా నీకు సేవ చేసేవారు అని చదువుతుంటాం. అలాగే కాంతాచతుశ్లోకంలో యామునాచార్యుల వారు అద్భుతమైన శ్లోకం ఇచ్చారండి. కాంతస్తే పురుషోత్తమ ఫణిపతి శయ్యాసనం వాహనం వేదాత్మా విహగేశ్వరో యవనికా మాయా జగన్మోహిని బ్రహ్మేశాదిసురవ్రజ సదయిత త్వద్దాసదాసీగణశ్రీరిత్యే వచనానుతే బ్రూమః కథం త్వామహం. అమ్మా, పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువు ఇల్లాలు నీవు. ఫణిపతి శయ్య ఆసనం ఆదిశేషుడు, ఆయన మీకు శయ్యగా ఉంటాడు, ఆసనంగా ఉంటాడు. అలాగే గరుత్మంతుడు, వేదాత్ముడు, వేదరూపుడు అయినటువంటి గరుత్మంతుడు మీకు వాహనం. అమ్మ, మిమ్మల్ని దర్శించుకోవాలంటే మాయా జగన్మోహిని ఒకటి అడ్డున్నదమ్మా, నిన్ను స్వామిని సరిగా దర్శించుకోలేకపోతున్నాము, ఈ మాయ తెర మమ్మల్ని కప్పేస్తున్నదమ్మా. బ్రహ్మాది దేవతలు వారి యొక్క పత్నులతో సహా నీకు సేవ చేసేవాళ్లేనమ్మా. ఈ విధంగా అనేక మంది కవులు మనకు అత్యద్భుతమైన శ్లోకాల్ని ఇచ్చారు.